హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పప్పుని చాలా సింపుల్గా, రుచికరంగా, కమ్మగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక్కసారి ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. మామిడికాయ పప్పు చేయడం ఇంత ఈజీనా అని మీరు కూడా అనుకుంటారు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. ఇందులో ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోండి. ఈ కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేయండి. పుల్లగా ఉండే మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే పెద్ద ఆనియన్ ఒకటి ఇలా ముక్కలుగా చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఒక ఆరు నుంచి ఏడు, పసుపు చిటికెడు, కారం వన్ టేబుల్ స్పూన్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. మామిడికాయ పప్పు త్వరగా ఉడకాలంటే ఆయిల్ అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మూడు కప్పుల వాటర్ని వేసుకోండి. మనం ఎప్పుడు పప్పు చేసినా దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తే పప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. పప్పుని నానబెట్టకుండానే ఈజీగా ఉడకబెట్టవచ్చు. ఇప్పుడు ఈ కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో ఆరు నుంచి ఏడు విజిల్స్ వరకు రానివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో లేదా ఒక గరిటతో అయినా బాగా కలుపుకోండి. దీనిలో వాటర్ని వేసుకోండి. ఇక్కడ మామిడికాయ పప్పు అనేది మరీ చిక్కగా ఉన్న దీని రుచి అనేది బాగోదు. అలా అని వాటర్ని మరీ ఎక్కువగా వేయకూడదు. వీడియోలో చూపించే విధంగా పప్పు కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోండి. మీరు పప్పుని మెదిపేటప్పుడు మరీ ఎక్కువగా మెదపకూడదు. మామిడికాయ పప్పులోని పప్పు అనేది కొంచెం తగులుతూ ఉంటేనే దాని రుచి బాగుంటుంది. మామిడికాయ పప్పు తాలింపు కోసం ఒక ప్యాన్ వేసుకోండి. ఈ ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఈ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు వరకు తీసుకొని వీటిని ముక్కలుగా చేసి వేసుకోండి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు నుంచి ఏడు, ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. అలాగే ఇందులో ఇంగువ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. దీనివల్ల మామిడికాయ పప్పు అనేది రుచికరంగా ఉండడమే కాకుండా ఇంగువ వల్ల మనకి డైజెషన్ కూడా త్వరగా అవుతుంది. ఇలా వీటిని బాగా ఫ్రై చేశాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన పప్పుని ఇందులో వేసుకోండి.
ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఈ పప్పుని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఈ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఇలా పప్పు అనేది ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు రెడీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ మామిడికాయ పప్పుతో కలుపుకొని తినండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడు మామిడికాయ పప్పు చేసినా ఇదే ప్రాసెస్లో తప్పకుండా చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.